ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం కింద 7000 రూపాయల మొత్తం నిధులను జమ చేసేందుకు సిద్ధమైన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇటు పిఎం కిసాన్ నిధి పథకం నుంచి చూసుకున్నట్లయితే 2000 రూపాయల నిధులు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి చూసుకున్నట్లయితే 5000 రూపాయల నిధులు మొత్తం అన్నదాత సుఖీభవ పథకం కింద ఇటువంటి అర్హుల గుర్తింపు కార్డు ఎవరికైతే ఉంటుందో వారికి ఈ జూలై నెల చివరి వారం ఏదైతే ఉంటుందో 22, 23, 24 తారీఖులలో మనకి పిఎం నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ నిధి పథకం కింద 2000 రూపాయలను విడుదల చేయబోతున్నారు బీహార్ పర్యటనలో. అప్పుడు ఈ పిఎం కిసాన్ నిధి కింద అర్హులు ఎవరు, వారికి దాదాపు 45 నుంచి 42 లక్షల మంది అర్హులైతే ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో. వారికి ఆ డబ్బులు రావాలంటే ఏం చేయాలి? మనకి చూసుకున్నట్లయితే మొదటగా ఈ డబ్బులు అన్నదాత సుఖీభవ పథకం కింద 7000 రూపాయలు ఎటువంటి కార్డు ఉంటే ఎవరికి ముందుగా ఈ డబ్బులను పంపిణీ చేస్తారు, విడుదల చేస్తారు. ఇటు అంతేకాకుండా ఆ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఎటువంటి సెట్టింగ్స్ అనేది మీరు చేయించుకొని ఉండాలి. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నా కొత్త మార్పులు చేర్పులు చేసిందా కూడా మనం ఈ వీడియోలోనైతే సమాచారాన్ని తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. మీకు ఇటు మొదటిగా రబీ సీజన్ అన్నారు, దాని తర్వాత ఇవ్వలేదు డబ్బులు. మనకి తర్వాత ఖరీఫ్ అన్నారు, మళ్ళీ రబీ అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఖరీఫ్ సీజన్ కూడా రావడం అయితే జరిగింది. ఇక ఈ ఖరీఫ్ సీజన్లకు సంబంధించిన డబ్బులు కూడా ఇస్తారా ఇవ్వరని చాలామంది రైతన్నలు ఆందోళన చెందుతున్నారు. ఇక అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం ఈ 7000 రూపాయల నిధులు రావాలంటే ఏం చేయాలి? మొదటిగా ఎటువంటి జిల్లాలలో జమ చేస్తున్నారు? అర్హుల జాబితా అనేది ఆ లిస్ట్ అనేది మీరు తెలుసుకోవాలంటే ఏం చేయాలి? అంతేకాకుండా మీరు ఎటువంటి సెట్టింగ్స్తో మీ పేర్లు ఉన్నాయా లేవా జాబితాలో ఎలా తెలుసుకోవాలో మనం ఈ వీడియోలో సమాచారాన్ని తెలుసుకుందాము. దానికోసం అని చూసుకున్నట్లయితే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అసలు లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని అయితే షేర్ చేయాలని అయితే ప్రయత్నిస్తున్నాను. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండానైతే ఒక లైక్ అయితే చేయండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో అంటే అర్హులై ఉన్నటువంటి 45 లక్షల మంది ఎవరైతే రైతులు ఉన్నారో వారికి దాదాపు 9,000 కోట్ల రూపాయలు, అంటే మొదటిగా 6,400 కోట్ల రూపాయలు, ఇటు మనకి ఎవరైతే పంట నష్టం కింద నష్టపరిహారం కింద వారికి 10,000 రూపాయలు అయితే నిధులు పంపిణీ చేయబోతున్నారు. ఇక ఆ నిధులు ఈ నిధులు కలుపుకొని దాదాపు 9,400 కోట్ల రూపాయల నిధులను చూసుకున్నట్లయితే విడుదల చేయబోతున్న మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 50 లక్షల మంది రైతన్నల ఖాతాలలో మొత్తం 9,000 కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం కింద 7,000 రూపాయల చొప్పున ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలోనైతే ఈ డబ్బులనైతే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఈ జూలై చివరి వారం ఏవైతే ఉన్నాయో 22 నుంచి తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఈ డబ్బులను అయితే విడుదల చేయడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇటు కేంద్ర ప్రభుత్వం బీహార్ పర్యటనలో మన పిఎం నరేంద్ర మోడీ గారు అక్కడికి వెళ్ళినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ నిధి పథకం కింద డబ్బులను అయితే విడుదల చేస్తారు. ఇక ఆ డబ్బులు మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు రెండు డబ్బులు కలుపుకొని ఈ డబ్బులను మన రైతన్నల ఖాతాలలో ఈ నెల చివరి వారం నుంచి అయితే, జూలై నెల చివరి వారం నుంచి అయితే విడుదల చేస్తామని ఇక్కడ మనకి తాజాగానైతే అప్డేట్స్ అనేది తెలపడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా అటు పిఎం కిసాన్ అయితే నిధి అయినా ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చే నిధులైనా మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ, అదేవిధంగా ఇక్కడ చూపించినట్లుగా ఎన్పిసిఐ లింక్ అనేది నెట్ సెంటర్లో మీ దగ్గర ఉన్నటువంటి నెట్ సెంటర్కి వెళ్ళి మీరైతే భూమికి మరియు మీ ఆధార్ కార్డ్కి లింక్ అనేది చేయించుకొని ఉండాలి. మీ మొబైల్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్కి లింక్ అనేది అప్డేట్స్ అనేది eKYC updates, NPCI link updates మీరు గతంలో చేసుకున్నప్పటికీ కూడా మళ్ళీ ఇప్పుడు కూడా చేసుకోవాలని అయితే ప్రభుత్వం హెచ్చరించింది. ఈ అప్డేట్స్ ఉంటేనే మాత్రం మీ ఖాతాలలో ఈ డబ్బులు అయితే జమ అవుతాయి అన్నట్లుగా తెలపడం అయితే జరిగింది. ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.